హాయ్ గాయ్స్, ఇది వచ్చేసి ఫ్రైడే ఇంకా సాటర్డే వ్లాగ్. ఫ్రైడే ఈవినింగ్ నుండి సాటర్డే ఈవినింగ్ వరకు వ్లాగ్. అంటే చాలా రోజులైంది వ్లాగ్స్ చేయక, సో ఇంకా నుంచి డైలీ వ్లాగ్స్ పెట్టాలనుకుంటున్నాను. చిన్న పాప కూడా కొంచెం పెద్దదైపోయింది కాబట్టి ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే పెడతాను. ఇక్కడ చూడండి, మిట్టు అయితే మార్నింగ్ 8కే వెళ్ళిపోతుంది, ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి 4 అయిపోతుంది. ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్ళిపోయింది కదా, 4 అంటే ఈవినింగ్ ఫుల్ డే అనమాట స్కూలు. లాస్ట్ ఇయర్ అంతా హాఫ్ డేనే ఉండింది. ఇంకా ఎట్లాగుంది మిట్టు స్కూలు అంటే ఇంకా చెప్తూ ఉంది. ఇంకా రాగానే ఆ స్కూల్లో ఏం జరిగినవి అవంతా కూడా షేర్ చేసుకుంటుంది. ఇంకా ఏమేమి హోంవర్క్ ఇచ్చారు అవంతా డైరీలో రాసుకొని వస్తుంది. కాకపోతే ఫస్ట్ టైం అనమాట ఇప్పుడే డైరీ రాయడము, అంత నీట్గా రాయడం లేదు, నాకే కొన్ని అర్థం కావడం లేదనమాట. కొంచెం మా నాకు డైరీ రాయడం రావట్లేదు, మిస్ చేతే రాపిచ్చాను ఈరోజు ఇంకా అట్లాగా చెప్తూ ఉంది. అంటే ఫస్ట్ టైం కదా, ఇప్పుడే అలవాటు అవుతుందిలే పర్లేదు అని చెప్తున్నాను. అంటే న్యూ స్కూల్ కదా, ఫ్రెండ్స్ అంతా ఎవరయ్యారు అవన్నీ కూడా ఇంకా అడుగుతూ ఉంటే ఉన్నారు మమ్మీ ఫ్రెండ్స్ అది చెప్తూ ఉంది. మిట్టు ఇది వచ్చేసి థర్డ్ స్కూల్ అనమాట. అంటే నర్సరీలో మేము ఏరే ఏరియాలో ఉన్నాము, అప్పుడు ఒక స్కూల్కి అయితే పంపించాము. ఫస్ట్ ఒక్క రోజు అయితే ఏడ్చింది, తర్వాత అయితే అస్సలు ఏడవలేదు. ఆ తర్వాత ఇంకా వేరే స్కూల్లో 2 ఇయర్స్ ఉన్నింది. ఇంకా ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఇంకా ఒకే మంచి స్కూల్లో వేద్దాము అనేసి ఇప్పుడైతే మంచి స్కూల్ ఒకటి మా చూసి అయితే వేసాము. ఫస్ట్ నుంచి కూడా చాలామంది పిల్లలు బాగా ఏడుస్తారు కదా, మిట్టు అయితే అస్సలు ఎప్పుడు ఏడవలేదన్నమాట. అంటే చదువుకోవడానికి అంటే గేమ్స్ అవంతా ఉంటాయి అట్లాగా స్టార్టింగ్లో అంతా, కాబట్టి ఎప్పుడు కూడా హ్యాపీగానే వెళ్ళింది. కానీ నేను వెళ్ళను అట్లాగైతే ఎప్పుడు చేయలేదు. ఇంకా ఆ రోజు ఇంకా ఫ్రైడే ఈవినింగ్ అయితే ఆ మిట్టుకి ఇంకా ఇష్టం అనేసి చికెన్ తీసుకురమ్మని ఇంకా చికెన్ కర్రీ చేసేసి రాగానే అయితే మంచిగా తినిపించేశాను. ఇంకా తినిపించేసి కాసేపు హోంవర్క్ అవంతా రాసుకున్న తర్వాత ఇలాగా ఈవినింగ్ వాకింగ్కి అయితే వెళ్ళాము. అంటే బెంగళూరుకి వచ్చినప్పటి నుండి ఫుల్ వర్షాలు పడుతూనే ఉన్నాయి. అసలు కిందకే వెళ్ళలేదు మేము. సరే ఇప్పుడు కొంచెం వర్షం పడలేదులే వెళ్దాము అని అయితే వెళ్ళాము. ఇంకా చూడండి ఇక్కడ మా లేఅవుట్లో మంచిగా అంటే చెట్లు అవంతా మంచిగా ఉంటాయి. సో వాకింగ్ చేయడానికి బాగుంటుంది, వెహికల్స్ కూడా అంత ఎక్కువగా రావన్నమాట. సో ఇంకా అట్లాగా చిన్న పాపని తీసుకొని అయితే వెళ్ళాము. అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, అయ్యప్ప స్వామి టెంపుల్. సో ఇంకా అటు సైడ్కి వెళ్తే మాకు ఆంటీ కనిపించారు. ఆంటీ వచ్చేసి చిన్న పాపకి చిన్నప్పుడు స్నానం చేపించారనమాట. సో ఇంకా ఆ ఆంటీని చూడగానే గుర్తుపట్టేసింది, ఆ అని మాట్లాడుతూ ఉంది. అప్పుడే పెద్దదైపోయింది. ఇంకా ఆంటీ వచ్చేసి ఇంకా అట్లా మాట్లాడుతూ ఉండింది.
నార్మల్ క్యాజువల్గా మేము అంటే ఆ రూట్ వెళ్ళాము. ఆంటీ అక్కడ గుడి దగ్గర క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇంక అప్పుడు చిన్న పాపకి స్నానం చేపించింది, బాగా గుర్తు పెట్టుకునింది. సో ఇంకా ఆ విధంగా వాకింగ్ అయితే చేసుకుంటూ ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అంటే అప్పటికి ఇంకా రైన్ స్టార్ట్ అయిపోయింది. బెంగళూరులో నైట్ అయిపోయేసరికి ఇంకా వర్షం అయితే పడుతుంది అనమాట. సో ఇంకా చినుకులు పడుతూ ఉన్నాయనేసి ఇంకా 5:30 6 వరకు అయితే ఉన్నాము. ఇంక తర్వాత వచ్చేసాము. ఇంకా మిట్టు ఇంకా మా సిస్టర్ ఉన్నారు. ఇంకా బజ్జీలు చేయక్క, బజ్జీలు చేయి మమ్మీ, వర్షం పడుతుంది కదా అనింది. సరే ఇంకా ఇంట్లో శనగపిండి కూడా లేదు, శనగపిండి తీసుకురండి అంటే వాళ్ళు బజ్జీ ఫ్లేవర్ అనేసి ఇచ్చారు. నిజంగా బాగుంది. దాంట్లో బియ్యం పిండి కూడా మిక్స్ చేసినట్టు అనిపించింది. ఇంకా అందుకనేసి కొద్దిగా శనగపిండి తీసుకొని ఇంకొద్దిగా జీలకర్ర, వాము అయితే కొంచెం ఎక్కువ వేసాను, అరుగుదలకి మంచిగా ఉంటుంది అనేసి. ఇంకా కారం, సాల్ట్ అవంతా వేసి బాగా ఇంకా బాగా మిక్స్ చేసేసి బజ్జీలు అయితే వేసాను. ఇంకా ఇంట్లో దేవుడికి తమలపాకులు పెట్టాను. సో తమలపాకులు బజ్జీలు కూడా ఒకసారి చేశాను, బాగుండింది. అంటే హెల్త్కి మంచిది కదా అనేసి నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఏదైనా హెల్త్కి మంచిది అనిపిస్తే చాలు, అది ఎందుకో ట్రై చేస్తూ ఉంటాను. సో ఇంకా వాళ్ళకైతే ఇట్లాగా మిరపకాయ బజ్జీలు అయితే చేశాను. ఇవి పెద్ద మిరపకాయలు, లోపల విత్తనాలు అవి తీసినా కూడా ఎందుకో కొంచెం మంటగా అనిపించింది. ఇంకా నాకైతే తమలపాకు బజ్జీలు వేసుకున్నాను. వాళ్ళైతే అసలు తినలేదు తమలపాకు బజ్జీలు. ఏదైనా అంటే వెరైటీగా అట్లా చేస్తే మా ఇంట్లో ఎవరు తినరు. సో ఇంకా నేనే తింటాను. అందులో అంటే వెరైటీగా అంటే మంచిగా ఉన్నా లేకపోయినా అంటే ఏదైనా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అంటే చాలు నేను తినేస్తాను. నాలాగే ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అంటే కొంతమంది టేస్ట్ ఉంటేనే తింటారు కదా, నేను అది టేస్ట్ లేకపోయినా సరే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అంటే చాలు తినేస్తాను. మా ఇంట్లో అలా కాదు, టేస్టే ఇంపార్టెంట్ వాళ్ళకి. అది హెల్దీ ఫుడ్ అన్హెల్దీ ఫుడ్ అట్లాగంతా ఏం చూడరు. నేను మాత్రం ఆ హెల్దీ ఫుడ్ అయితే చాలు, అది టేస్ట్ లేకపోయినా సరే తినేస్తాను. నా లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇక్కడైతే చూడండి వేడి వేడిగా బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మంచిగా క్లైమేట్ కూల్గా ఉంది, అంటే లైట్గా వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా వర్షానికి మనకేం గుర్తుకొస్తాయి, బజ్జీలే కదా. సో మంచిగా బజ్జీలు అయితే వేసుకొని ఇంకా తినేసాము. నైట్ డిన్నర్కి ఇంకా బజ్జీలేను. ఇక్కడ చూడండి తమలపాకు బజ్జీలు వేసాను. సో ఈ విధంగా అయితే వచ్చాయి తమలపాకు బజ్జీలు. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఫ్రైడే.
ఇంకా సాటర్డే వచ్చేసి మార్నింగ్ లేచేసరికి లేట్ అయిపోతుంది. కానీ ఆ మిట్టూకి వచ్చేసి యూకేజీ వరకు సాటర్డే సండే లీవు. ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డ్ ఏంటంటే హాఫ్ డే స్కూల్ అనమాట. ఇంకా అందుకని ఇంకా మా హస్బెండ్ weekend అయినా కూడా ఇంకా ఖచ్చితంగా మార్నింగ్ 7కి లేచేస్తూ ఉన్నాము. ఇంకా లేచేసి మిట్టుకి స్కూల్కి అయితే రెడీ చేసి పంపించాలి కదా. సో ఇంకా మిట్టు వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్కే వచ్చేసింది. ఇంకా ఆఫ్టర్నూన్ తినేసి కాసేపు అలాగా రెస్ట్ తీసుకొని ఈ విధంగా బయటకు అయితే వెళ్ళాము. బయటికి ఇంకా చూడండి మా లేఅవుట్లో మంచిగా ఇట్లా మామిడి తోటలు అవంతా ఉంటాయన్నమాట కొంచెం దగ్గరలో. సో ఇంకా అట్లాగా వెళ్ళాము చూద్దాము అనేసి. మంచిగా వైబ్ అయితే చాలా బాగుంటుంది ఈవినింగ్ చూడండి అసలు, అంటే మన ఊరు గుర్తుకొచ్చేస్తుంది అనమాట, అంత మంచిగా ఉంటుంది. సో మిట్టు చూడాలి చూడాలి చూద్దాం మమ్మీ అంటే సరే అని వెళ్ళాము. అంటే అటు సైడే మాకు అంటే సైట్ కూడా ఉంది. సో అందుకనేసి చూద్దాము. ఇంకా మా సిస్టర్ వచ్చింది, ఆ అమ్మాయి ఇంకా ఎప్పుడు చూడలేదు అంటే సరేనని ఇంకా తీసుకెళ్ళాము. చూడండి నేచర్ ఎంత బాగుందో.
ఇవన్నీ మంచిగా ఉంటాయి, మామిడి చెట్టు ఉంటాయి. అన్నీ లేఅవుట్ చేసి.
ఇంకా అక్కడే దగ్గరే మాకు ఇట్లాగా మిక్చరు అదే మిక్చర్ తయారు చేస్తారనమాట. అక్కడ రకరకాల మిక్చర్స్ అన్నీ. నేను ఎప్పుడు వెళ్ళలేదు, మా హస్బెండ్ తీసుకొస్తా ఉంటారు అప్పుడప్పుడు, అంటే ఊరికి తీసుకెళ్ళేటప్పుడు అట్లాగా అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తారు. సో హోల్సేల్ అనమాట, అక్కడే తయారు చేస్తూ ఉంటారు. ఇంకా సరే చూద్దాము, మేము చూస్తాము ఎప్పుడు రాలేదు కదా అనేసి ఇంకా వెళ్ళాము చూడ్డానికి. సరేనని కొన్ని ఇంకా మేము కూడా తీసుకున్నాము ఇంట్లోకి. చాలా ఫ్రెష్గా అక్కడే తయారు చేస్తున్నారు కదా. అది చూడండి ఇవంతా కూడా అంటే షాప్స్కి పంపిస్తారంట. మంచిగా అయితే చేస్తున్నారు. అన్ని రకాల మిక్చర్స్ ఇంకా ఇవి ఉంటాయి కదా, బిస్కెట్స్ కూడా ఉన్నాయి. అవంతా మిట్టుకు వచ్చేసి స్టిక్స్ ఉంటాయి చూడండి, అవంటే చెన్నైకి వెళ్ళినప్పుడు అక్కడ బాగా ఇష్టంగా తినిందనమాట. సో ఇంకా నార్మల్ షాపులో ఎప్పుడు కూడా కనపడలేదు అవి తీసుకోవడానికి. అవి చూడగానే నాకు ఇవి కావాలి మమ్మీ అనేసి ఇంకా అవైతే ఆ 2 ప్యాకెట్లు తీసుకునింది. సరే మిట్టు తీసుకో అని చెప్పాను. ఇంకా కొన్ని ఇంకా ఊరికి కూడా వెళ్తున్నాం, ఊరికి కూడా వెళ్తామన్నమాట నెక్స్ట్ వీక్. సో ఇంకా అప్పుడు కూడా తీసుకెళ్దాము అనేసి ఇంకా మిక్చర్ ప్యాకెట్లు అవి అయితే తీసుకున్నాము. తర్వాత మా సిస్టరు న్యూ మొబైల్ అయితే తీసుకునింది. సో ఇంకా సిమ్ కావాలి అనేసి ఇంకా అట్లాగే బయటికి వెళ్ళాం కదా అనేసి ఇంకా అట్లాగే సిమ్ కూడా తీసుకున్నాము. ఆ సిమ్ నార్మల్గా 1 డే 2 డేస్ అవుతుంది కదా యాక్టివేషన్ అవ్వడానికి, కానీ విత్ ఇన్ 5 మినిట్స్లో ఒక 5 మినిట్స్లో అయితే యాక్టివేట్ అయిపోయింది ఎయిర్టెల్ సిమ్ము. నిజంగా ఏంటి ఇంత ఫాస్ట్గా అయిపోయిందా అనిపించింది. ఇంకా సో పక్కనే ఇట్లా నర్సరీ అయితే ఉండింది. సరే ఏమన్నా ప్లాంట్స్ చూద్దాం అనేసి వెళ్ళాము.
ఇంకా సర్లే మనకి పెట్టుకోవడానికి కూడా అంత ప్లేస్ లేదు కదా అనేసి ఇంకా నార్మల్గా చామంతి తీసుకుందాం అనుకున్నాము. అందులో ఒకటే ఉంది, ఇంకా చిన్న చిన్న చామంతులు ఉన్నాయి కానీ అవంతా మంచిగా అనిపించలేదు. సో సర్లే ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దాము అనేసి వచ్చాము. అంటే నార్మల్గా ఇంట్లో కలబంద వేస్తున్నాను, అది చెట్టు కొంచెం అంటే పాడి వెళ్ళిపోయింది లేదు, మొత్తం పోయేసింది అసలు. సరే దాని ప్లేస్లో పెడదాంలే అన్నారు, కానీ నాకేమంత మంచిగా అనిపించలేదు. సరే నెక్స్ట్ టైం చూద్దాంలే అనేసి అయితే ఇంకా వచ్చాము. సరే చాలా రోజులు అయిపోయింది, చాలా రోజులు కాదు అసలు ఇయర్స్ అయిపోయింది పానీపూరి తినక. పానీపూరి తిందాము అంటే సరే నాకు తెలిసిన ఒక ప్లేస్ ఉంది, అక్కడ మేము తింటుంటాం రెగ్యులర్గా, మంచిగా హైజీనిక్గా ఉంటుంది అనేసి తీసుకెళ్లారు. సరే ఇంకా అనేసి వెళ్తే అక్కడ చూడండి మొత్తం వాళ్ళైతే మసాలా పూరీలు తీసుకున్నారు. నేను మాత్రం నాకు పానీపూరియే తినాలనిపిస్తుంది అనేసి ఇంకా పానీపూరియే తీసుకొని ఇంకా అన్నీ ఇంకా బేల్పూరి మొత్తం తీసుకొని మొత్తం కూడా టేస్ట్ చేసాము. కానీ నాకెందుకు అంత స్పైసీగా అట్లాగా అనిపించలేదు. సరే ఇంకా నార్మల్గా ఇంకా తినేసి, మిట్టుకు కూడా పానీపూరి అంటే చాలా ఇష్టము, కానీ మసాలా పూరి తీసుకునింది. ఇక చూడండి ఇంకా మా చిన్న పాప అల్లరంటే మామూలుగా ఉండదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మా చిన్నోడు చూడండి మొత్తం సామాన్లు తీసేసి కింద పడేస్తుంది, ఇంకా అవంతా సర్దుకోవడమే నా పని. Please like.